Audio Jungle. Audio Jungle.
మేరకు రాష్ట్రంలోని అన్ని మండల రెవెన్యూ కార్యాలయాల ముందు ధర్నా దీక్ష చేపట్టడం జరిగింది. ప్రభుత్వం ఇరవై రెండు నెలలుగా మరి వికలాంగులకు పెన్షన్ పెంచుతామని చెప్పి మరి ఇంతవరకు కూడా దాన్ని పెంచ విమరణ ద్వారా తెలియజేస్తున్నాము. దాన్ని గవర్నమెంట్ సమర్పించి వీళ్ళకి పెన్షన్ వచ్చే విధంగా తమ వంతు సహకారం అందిస్తారని తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్, నమస్కారం.
వికలాంగులు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, కొడుకులు కోడళ్ళు పెట్టని వాళ్ళు ఉన్నారు. ఈ రెండు వేల పింఛన్ తోటి మేము ఎట్లా బతకాలి, ఏ లెక్క బతకాలి? మన పింఛన్ కాడికి పోతే ఒకరి మీద ఒకరు దోసేసి, మనం ఒకరి మీద దోసేస్తే ముసలి దానికి ముక్కు మూతి పడితే రక్తం మొత్తం వచ్చింది. ఆంధ్రులు ఇంటికి వచ్చి అమ్మ అమ్మ అని పిలిచిస్తున్నారు.
చేత పింఛన్ల మహాధర్నా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలలో మహాధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఈ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా కృష్ణమాదిగ గారి పిలుపు మేరకు చేత పింఛన్లకు రెండు వేల రూపాయలు వస్తున్నటువంటి పింఛను నాలుగు వేల రూపాయలు పెంపు కొరకు, అదేవిధంగా కొత్త పింఛన్లు నాలుగు సంవత్సరాల సంధి కూడా కొత్త పింఛన్లు ఇప్పటి వరకు కూడా లేకపోవడం, రాకపోవడం అదొకటి. అదేవిధంగా వికలాంగులకు ఇస్తున్నటువంటి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఆరు వేల రూపాయల పెన్షన్ కొరకాయ, అదేవిధంగా వికలాంగులకు కూడా సర్టిఫికెట్లు ఉండి కూడా ఇప్పటి వరకు పింఛన్ రాని వాళ్ళు నాలుగు సంవత్సరాల సంధి దరఖాస్తు పెట్టుకుని ఎదురు చూస్తున్నటువంటి వికలాంగులు, అదేవిధంగా చేత పింఛన్దారులు కూడా నాలుగు సంవత్సరాల సంధి కొత్త పింఛన్లకు దరఖాస్తు పెట్టుకొని ఇప్పటి వరకు రాని వాళ్ళు, అదేవిధంగా ఈ పింఛన్ల పెంపు కొరకు కొత్త పింఛన్ల మంజూరు కొరకై ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలలో కృష్ణమాదిగ గారి పిలుపు మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అన్ని మండల కేంద్రాలలో ఎంఆర్ఓ గారులకి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ధర్నా కార్యక్రమం చేస్తూ అన్ని మండల కేంద్రాలలో మండల ఎంఆర్ఓ గారికి విజ్ఞప్తి చేస్తూ ఎంఆర్ఓ గారికి సిఫారసులు చేసి గౌరవశ్రీ మంద గౌరవశ్రీ మన రేవంత్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి గారికి దృష్టికి తీసుకువెళ్లాల్సిందిగా కోరుతూ ఎంఆర్ ఎంఆర్ఓ మండల రెవెన్యూ అధికారులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. మరి దీంట్లో భాగంగా ఈ రాష్ట్రంలో యాభై లక్షల మంది చేత పింఛన్దారులు ఉన్నారు. మరి అందరికీ కూడా పింఛన్లు వస్తున్నాయి. కొంతమందికి చాలా వరకు పింఛన్లు రావట్లేదు. మరి అదేవిధంగా ఇంకా ఈ యాభై లక్షలు ఇంటికి ఒక నలుగురు వేసుకున్న రెండు కోట్ల మంది జనాభా అవుతారు ఈ రాష్ట్రంలో చేయూత పింఛన్దారులు అన్న సంగతి మర్చిపోవద్దు. అదేవిధంగా ఈ చేయూత పింఛన్దారులు రెండు కోట్ల జనాభా ఏదనుకుంటే గెలిపియాలన్నా ఓడగొట్టాలన్నా కూడా అన్నింటిలో ఉంటారనే సంగతి ప్రభుత్వాలు అని రాజకీయ పార్టీలు గుర్తుంచుకోవాలని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. అదేవిధంగా గత పాలకులు కూడా ఇదే విధంగా చేసిరు, వాళ్ళకు కూడా చేయూత పింఛన్దారులందరూ కూడా ఇదే విధంగా బుద్ధి చెప్పినాం. ఇప్పుడు కూడా ఇకనైనా మా పింఛన్లు పెంచకపోతే ఏం చెప్తామో ఏం చేస్తామో ఈ చేత పింఛన్దారుల సందర్భంగా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను, రేవంత్ రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ అప్పీలు చేస్తున్నాను, ప్రాధేయపడుతున్నాను, చేత పింఛన్లు తక్షణమే వెంటనే పెంచాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటూ జై వికాస్.
Audio Jungle. Audio Jungle.